ZB nine news కి స్వాగతం. రాష్ట్ర రాజధానిలోని సచివాలయం ఎదుట తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి సంబంధం లేని వ్యక్తి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కాంగ్రెస్ పార్టీ అనాలోచిత నిర్ణయం అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. తెలంగాణ ప్రజల, ఉద్యమకారుల ఆత్మగౌరవాన్ని కించపరిస్తే ఊరుకునేది లేదన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మెప్పు కోసం రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే తగిన బుద్ధి చెప్పాల్సి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఢిల్లీ నాయకులకు గులాంగిరి చేసేటువంటి ముఖ్యమంత్రి తెలంగాణ తల్లి విగ్రహ స్థానంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. ఇది మా ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి విషయం అని సందర్భంగా తెలియజేస్తూ,
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కోరుకంటి చంద్రన్న గారి నాయకత్వం, జై తెలంగాణ.
తెలంగాణ తల్లికి అవమానం చేస్తున్నది ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సెక్రటరేట్ ముందు తెలంగాణ తల్లి విగ్రహం స్థలంలో ఈ రాష్ట్రానికి సంబంధం లేనటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కేంద్రంలో అధిష్టానం దగ్గర మార్కులు కొట్టడం కోసం ఈ రేవంత్ రెడ్డి ఈ తెలంగాణ ఆత్మ గౌరవాన్ని కించపరుస్తా ఉన్నాడు. ప్రజల్లారా, ఉద్యమకారులారా, ఆత్మ గౌరవాన్ని కించపరిస్తే ఊరుకోమని ఆ రోజు హెచ్చరిక చేసినాం. ఈ రోజు కూడా హెచ్చరిక చేస్తున్నాం. తెలంగాణ తల్లి విగ్రహాన్ని తప్పకుండా అదే స్థలంలో నిర్మాణం చేయాలి. ఇప్పటికైనా ప్రజల ఆకాంక్షలు గుర్తించి ఆ స్థలంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రామగుండం నియోజకవర్గంలో అమరవీరుల స్తూపం సాక్షిగా తెలంగాణ తల్లిని అవమానిస్తున్నాడు కాబట్టి ఆ యొక్క రేవంత్ రెడ్డికి బుద్ధి రావాలని ఇవాళ తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క ఆత్మ గౌరవానికి సంబంధించిన ఈ యొక్క కార్యాచరణ ఏమాత్రం ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని హెచ్చరిక చేస్తా ఉన్నాం.